హలో అండి, పాలకూరను పప్పులో వేయడం, పచ్చడి చేసుకోవడం కాకుండా ఇలా శనగపిండితో కలిపి కర్రీ చేయండి. చపాతీలోకి భలే ఉంటుంది. రెండు కట్టల పాలకూరను శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. బాణల్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె, పోపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు, దంచిన పది వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ పసుపు వేసి ఎర్రగా వేపాక తరిగిన ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి ముక్కలు, పావు స్పూన్ ఉప్పు వేసి ఉల్లి ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన రెండు టమోటా వేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు నిమిషాలు వేపితే టొమాటో ముక్కలు మెత్తబడిపోతాయి. అర స్పూను ఉప్పు, స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, వేయించిన జీలకర్ర, ధనియాల పొడులు వేసి తరిగిన పాలకూర కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మరోసారి కలపాలి. చిన్న ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసి కూరలో వేసి బాగా కలపాలి. కూర ముద్దగా మారితే అర గ్లాసు మరిగించిన నీళ్లు కూరలో కలిపేస్తే క్రీమీగా వస్తుంది.